Very good miss Shweta, I appreciate you. International market కొన్ని కోట్ల విలువ చేసే అటవీ సంపదని పట్టుకుని మన డిపార్ట్మెంట్ పరువు కాపాడారు. ఇంతకీ మన అసలు హీరో సాగర్ ఎక్కడా?
ఫారెస్ట్ లో రౌండ్స్కి వెళ్ళాడు సార్. మీరు వచ్చే టైంకి వచ్చేస్తానన్నాడు.
బహుశా జీప్ ట్రబుల్ ఇచ్చుంటుందేమో మేడం.
ఎనీహో, ఇంత పెద్ద ర్యాకెట్ ని పట్టుకున్నందుకు మన సాగర్ ధైర్యాన్ని గవర్నమెంట్ వారు మెచ్చుకుని 3 లక్షల రివార్డు గ్రాంట్ చేశారు. ఈ చెక్ సాగర్కి ఇవ్వండి.
Thank you sir.
It's
వస్తావమ్మా.
Okay sir.
సిగ్గు లేకపోతే సరి. కట్టపడి పట్టుకుంది మా మామైతే అడ్డమైన వాళ్ళు టిప్పు టాపుగా తయారై ఫోటోలు దిగారు ఫోటోలు.
ఎక్కడికి వెళ్ళావు సాగర్? ఇప్పటి వరకు ఆఫీసర్స్ అందరూ నీ గురించి వెయిట్ చేసి ఇప్పుడే వెళ్లారు.
I'm sorry.
సర్లే, ఇదిగో గవర్నమెంట్ నీకు 3 లక్షలు రివార్డ్ ఇచ్చింది, తీసుకో. ఇంతకీ ఈ డబ్బును ఏం చేస్తావు? ఇంటికి పంపిస్తావా?
లేదు, ఈ గూడెం జనానికి అన్ని ఏర్పాట్లు చేశాం కానీ వాళ్ళకి ముఖ్యంగా కావాల్సిన వైద్య సదుపాయం మాత్రం లేదు. ఈ డబ్బుతో వాళ్ళకి హాస్పిటల్ కట్టిద్దాం.
ఏంటి నా పేరు చెప్పగానే ఆ మెదడు తక్కువ ఎదవలు నువ్వు అడిగినవన్నీ ఇచ్చేస్తారా?
వాళ్ళకు బ్రెయిన్ ఉండాల్సిన చోట కిడ్నీలు, మోకాళ్ళలో మెదళ్ళు ఉన్నాయి. పుష్ప, ఇన్నాళ్ళు నీ గుడిసెలో కృష్ణాయలు బుడ్డి ముందెట్టుకుని గంజన్నం తినేదాను. ఈ క్యాండిల్ లైట్ డిన్నర్ లో ఇవాళైనా కడుపు నిండా తిను. రేపు వచ్చే ఆదివారం ఆ విధవరిద్దరిని మోపు చేసి నీకు మూన్ లైట్ డిన్నర్ ఇస్తా.
మూన్ లైట్ డిన్నర్ అంటే ఏంటి బాలు?
అంటే వెన్నెల్లో వెన్నెల ఐస్ క్రీమ్ తింటూ, నీ ఫేస్ చూస్తూ, బ్యాక్గ్రౌండ్ లో ఉదిత్ నారాయణ పాటలు వింటూ రాత్రంతా నీతో ఎంజాయ్ బాత్ బంజాయ్. పేమెంట్ వాళ్ళది, ఎంజాయ్మెంట్ మనది. నువ్విచ్చే స్ట్రోక్ కి వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ రావాలి.
అలాగే.
లైఫ్ లో ఇంకెప్పుడు ఎవరిని లవ్ చేయకూడదు.
చూసావా బ్రదరు?
చూడటమే కాదు, విన్నాను కూడా.
దండాలు.
ఏంటి పెద్దయ్య అందరినీ తప్పకుండా రమ్మన్నా.
దండాలు దండాలు.
పైగా భోజనాలు కూడా ఇక్కడ అన్నావు. ఎన్ని దుప్పులు వేశారంటే? అబ్బా అదే ఎన్ని దుంపలు వండారు అనబోయి ఎన్ని దుప్పులు అన్నారు.
ఏం లేదు బాబు, ఇవాళ మా గూడెంలో రైకల పండగ.
రవికల పండగ?
అవును బాబు, ఇది తరతరాలుగా వస్తున్న మా ఆచారం. మా గూడెంలో ఉన్న ఆడాళ్ళందరూ వాళ్ళ రేవికలు తీసి ఆ దేవత ముందున్న బుట్టలో వేస్తారు. మగాళ్ళందరూ వాళ్ళ కళ్ళ గంతలు కట్టుకుని ఆ దేవతను తలుచుకుని ఆ రేవికల్ని తీస్తారు.
మరి రవికలు మారితే?
ఇప్పటికి జరగలేదు, ఇక జరగదు కూడా. అదే మా దేవత మహిమ.
అవును, ఈ పండగ పెళ్ళిన వాళ్ళకేనా?
లేదయ్యా, వయసు వచ్చిన ప్రతివాడు రైకి తీయాల. పెళ్లి కానాడు తీస్తే ఆ రవికేసిన పిల్ల మనసులో ఆడున్నట్టు లెక్క. అప్పుడు మా అమ్మోరు సమక్షంలో ఆ పిల్ల చేత ఆడికి ముద్దెట్టిస్తాం.
పుష్ప, నీ బూరెల బుగ్గలు రెడీ చేసుకో, నేను నీ రవికే తీస్తా.
ఏంట్రా తీసేది తేగల కట్ట? ఇదిగో బెదర, అమ్మవారి సమక్షంలో పుష్ప రవిక మన ఇద్దరిలో ఎవరో ఒకరం తీస్తే ఆ బాలుగాడు మనల్ని ఇంకేం చేయలేడు.
సపోజ్ మన ఇద్దరం తీస్తే
చించేసి పనిచేసుకుందాం.
ఇదిగో నా మనసులో ఉన్నాడే నా రవికి తీయాలని ఏత్తన్నా. అందరూ వేయండి.
నువ్వు ఎవరి కోసం జాకెట్ వేసావో నాకు తెలిసే నెమలి పిట్ట. నీ కోరిక నెరవేరనివ్వను.
ఏంట్రా ఇద్దరు పోటీ పడి మరీ జాకెట్లు ఇప్పేశారు?
జాకెట్లు కాదు బాసు, నీ పాలిట రాకెట్లు. నువ్వు ఎవరి జాకెట్ తీసినా మూడో ప్రపంచ యుద్ధం ఈ గూడె నుంచే మొదలవుతుంది.
నాకెందుకు రాంజీ?
కట్టుకో బాసు, లేకపోతే కూడా వాడు ఫీల్ అవుతారు. బాసు, దేవత మహిమ చూపించింది. ఎవరి ఆడాల జాకెట్లు వాళ్ళకే వచ్చాయి.
అలాగా?
అవును బాసు. ఇంటికి లప్పట్టప్పగాలు ఎక్కడ? ఇదేంట్రా కూడా ఇద్దరిని గబ్బిలాలు వేలాడేసాడు వేలాడేసాడు.
వీళ్ళు మన కళ్ళకు గంతలు కట్టుకున్నప్పుడు ఏం చేశారు తెలుసా?
ఎవరిని చూస్తారు?
అక్కడే నువ్వు పలావులో పాదం వేసావురా, అందరి కళ్ళకి గంతలున్నాయి. మనం ముందుగా వెళ్ళి ఆ పుష్పరేఖ తీసేసుకుందాం. ఆ బాలుగాడు ఏ అప్పలమరగా తీసుకుంటాడు, దాంతో సెటిల్ అయిపోతాడు.
అర్థమైంది. అప్పుడు పుష్ప నీకు నాకు 50-50.
పద.
ఇదేంట్రా అడుగు ముందుకేస్తుంది వెనకలాగుతుంది?
నాకు అలాగే ఉందట్రా.
మన కొండెలారా, నువ్వు కూడా ఈ ఆలస్యం చేయకు. ఇద్దరిని నీ గుడిసెలో తీసుకెళ్ళి కుమ్మే.
బాబు, ఇక తీయాల్సింది మీరే.
అది కాదు పెద్దయ్య.
మీరు తీయండి అయ్యా.
ఇదేంటి మా బాసుకు రెండు వచ్చాయి? ఇప్పుడు ఏం చేయాలి పెద్దయ్య?
ఇద్దరూ కలిసి మా అయ్యకి ముద్దెట్టాలి. మాకు తెలిసి ఇలా రావటం ఇదే మొదటిసారి.
అయితే ముందు నేను ముద్దెడతా.
అదే కుదరదు పెద్దయ్య, ముందు నా జాకెట్ వచ్చింది.
అవును.
ఏటది? ముద్దంటే మూతి నాకి పారిపోవడం కాదు. అసలు ముద్దు నేనిస్తాను.
ఏంటది, లవ్ లెటరా?
కాదు, లీవ్ లెటర్.
నేను నీ పై ఆఫీసర్ని.
టైము ఈవినింగ్ 5:30 అయింది. మార్నింగ్ 9 to 5 మీరు మా పైన ఎక్కండి. అదే మీ అధికారం మా పైన చలాయించండి. ఆఫ్టర్ 5 మేము ఏమైనా చేసుకుంటాం. ఈ లెటర్ మా అమ్మ దగ్గర నుంచి వచ్చింది.
ఓ, నీకు అమ్మున్నారా?
టెస్ట్ ట్యూబ్ బేబీని. లేకపోతే ఏంటండి, నాకు మదర్ సిస్టర్ కూడా ఉన్నారు.
మరి ఫాదర్?
లేరు. ఉన్నప్పుడు ఏం చేసేవారనేగా, ఫారెస్ట్ ఆఫీసర్ గా పనిచేశారు.
ఓ, ఆయన డ్యూటీలో పోతే ఆయన జాబ్ నీకు ఇచ్చారనమాట.
అవును,
అంకుల్ పేరేంటి?
రాము. కానీ ఆయన తన పేరు ఊరు చెప్పుకోకుండా గూడెం జనంతో తాను ఒకటిగా కలిసిపోయి కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అని వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చారు. ఇక్కడ మనుషులకే కాదు, ఏనుగులు కూడా ఆయన అంటే ప్రాణం. కాళీ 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 అని ముద్దు పేరుతో పిలుచుకునేవారు.
ఆ తర్వాత
ఒక ఫారెస్ట్ ఆఫీసర్ కూతురుతో లవ్లో పడ్డారు. ఇద్దరు ఆరేసుకోబోయి పారేసుకున్నారు.
అంటే పెళ్లి చేసుకున్నారా?
ఆహా, చేసుకుందామనే లోపు చిలకమ్మనే ఒక గూడెం పిల్ల వల్ల ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయి.
మరి రావా? చిచి, స్టూపిడ్ ఫెలోస్. ఈ ట్రైబల్ లేడీస్ అంతా ఇంతే, ప్రతిదానికి పోటీకొచ్చేస్తారు. ఆ నెమలిని చూడు, అది అంతే.
మా నాన్న నా చిలకమ్మ అన్నయ్య అంది.
మరి ఇది నిన్ను మామ అంటోంది.
చరిత్ర అడక్కు, చెప్పింది విను అంటూ అడవిలో అక్రమాలు చేసే విలన్ నాగభూషణాన్ని జైల్లో తోయించి మా నాన్నగారు గూడెం జనం గుండెల్లో దేవుడయ్యారు, అడవికే రాముడయ్యారు.
ఆ, ఇప్పటి వరకు నువ్వు చెప్పింది అడవి రాముడు కథ కదా?
మా నాన్నగారి కథనే వాళ్ళు కాపీ కొట్టి అడవి రాముడు సినిమాగా తీసుకున్నారు.
అబ్బా, సూపర్ హిట్ అయింది కదా, భలే సినిమా. అమ్మ తోడు అబ్బ తోడు నా తోడు నీ తోడు అన్నిటికీ నువ్వే.
ఇది ఎక్కడ గీతరా బాబు. చిరంజీవి సాగర్కి అమ్మ దీవించి వ్రాయునది. ఏరా, ఇంతకాలం నువ్వే నన్ను మర్చిపోయావనుకున్నాను. ఇప్పుడు నీ చెల్లెలు కూడా ఈ తల్లిని మర్చిపోయింది. లేకపోతే 2 వారాల క్రితమే. చూడండి, ఇక నుంచి వైద్యం కోసం మీరు పట్నం వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి ఈ హాస్పిటల్ మీది. ఇక్కడ మీకు వైద్యం ఉచితంగా చేస్తారు.
రూపాయి కోసం రక్త సంబంధికులే నరుక్కోవడం చూసాం, కానీ ఏ సంబంధం లేని మా కోసం లచ్చలు పెట్టి ఆసుపత్రి కట్టించారంటే మిమ్మల్ని దేవుడు అని పిలిచినా తక్కువే బాబు.
నేను చేసింది ఏముంది పెద్దయ్యా?
బాబు, మన సూరిగాడి పిల్లానికి మొదటి కాన్పు పెప్పదమంగా తమరు కట్టించిన ఆసుపత్రిలోనే పురుడు పోయిస్తున్నాం. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది.
నా తమ్ముడు పుట్టాడు, నా తమ్ముడు పుట్టాడు, నా తమ్ముడు.
బాబు, నా బిడ్డను తీసుకొస్తాను బాబు. చల్లని మీ చేతులతో ఆడిని దీవించాలా. ఆడికి మీ పేరే ఎట్టుకుంటాను బాబు.
ఒరే సూరి,
దేవుళ్ళలాంటి పసిబిడ్డను ఈ రాక్షసుడి చేతిలో పెట్టడానికి వీలేదు. ఇతని పేరు మీ బిడ్డకు పెట్టుకునేంత గొప్పవాడేం కాదు, పచ్చి మోసగాడు. ఇన్నాళ్ళు మిమ్మల్ని మాయ మాటలతో మోసం చేసిన దుర్మార్గుడు.
ఏయ్! ఈ బాబు గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడావో ఆడదానివని కూడా చూడం.
మీరు నేను చెప్పిన మాటలు నమ్మరని నాకు తెలుసు. అతన్నే అడగండి. అసలు ఆఫీసర్ సాగర్ వీడేనా అని అడగండి. మీరందరూ అనుకునే అసలు సాగర్ వీడు కాదు, ఇతడు.
నువ్వెన్ని ఫోటోలు చూపించినా, ఈ బామ్మ మీద ఎన్ని నిందలేసినా మే నమ్మం.
నమ్మేదేంటే బాబు, ఇది వాగిందంతా అబద్ధం అని చెప్పండి, ఇక్కడే నరికేస్తాం.
ఈ అమ్మాయి చెప్పింది నిజం. ఫారెస్ట్ ఆఫీసర్ సాగర్ని నేను కాదు. నా పేరు ప్రభు. అలాగే అందరు అనుకుంటున్నట్టు ఈ అమ్మాయి సోషల్ వర్కర్ కవిత కాదు, సాగర్ చెల్లెలు సునీత. అవునమ్మా, 2 వారాల క్రితం నీ చెల్లెలు నిన్ను చూడడానికి అక్కడికి వచ్చిందిరా అని సాగర్కి అమ్మ రాసిన ఉత్తరం చదివినప్పుడే అనుకున్నాను అది నువ్వేనని. సమయం చూసి జరిగిందంతా నేనే నీకు చెబుతాం అనుకున్నాను. ఈ లోపు నువ్వే ఆవేశపడ్డావు. మీ అన్నయ్య హోదాలో ఈ అడవిని దోచుకోవాలనే దురుద్దేశంతో రాలేదు.
అంత అవసరం మాకు లేదు. ఇంత శ్రమపడి ఈ అడవికొచ్చి నీ చేత నానా మాటలు పడాల్సిన కర్మ మాకు పట్టలేదు. అసలు మా గురించి నీకేం తెలుసు? రాజాలా బతికేవాడు.